ఎల్గొ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టువర్ చాల్ ఇవత్ నిక్స్ సైజ్ బ్లౌజ్ మెజర్మెంట్ తోర్స్తీన అగ్ సైజ్ అన్వా దొడ్ సైజు యాకంద్ర కలర్ స్వల్ భయ్ దొడ్డు చెస్ బందే ఇష్ట బ్లౌజ్ బందే తోర్స్ నోడి ఇష్ట దొడ్డు బ్లౌస్ బంద అన్నది భయగ్బిడతా దొడ్ అంత సమస్య అలా బ్లౌజ్ బ్లౌజే ఆగి సో ఇది మెజర్మెంట్ యవ తర తగ్గుర్ నెక్ అయితే చిక్ నెక్ చిక్ శోల్డర్ మెజర్మెంట్ బ్లౌస్ మెజర్మెంట్ టోటల్ తోండి కటింగ్ మన విడియో తోర్తీ విడియో ఎండవర్క్ నోడ్రీ స్కి హోబాడ్రీమ్ ఇష్టక్సబ్బు యలగ్ శేర్ మి వీడియో నా విడి ఎండవర్క్ నోడ్రీ యా చిక్కువన్ కూడా ఇది క్లియర్ ఆగతే నిమిగ్ డౌట్ ఇక

ఇల్లీ బు ఇది భాగెస్ ఎస్ అవుతుందామీ పవ్ ఇంచు కడి ఇంచు సరేనా ఇల్ డాంచు మే ఆమె ఒంచు నన్ను ఎక్స్ట్రా మార్జిన్ ఆక్త ఇల్లిగ్ మూర్ ఇవగా బ్యాక్ నెక్ లెంత్ తగనా ఎస్ అంత స్క్వేర్ నెక్స్ అంతా ఇప్పుడు ఏడు వారుచింగ్ కర్ ఇ మార్జిన్ బిట్ ఏతాయి ఇవగా ఇది స్టేట్ డ్రా ఆమె ఈ ఆర్మల్ పోర్షన్ ఇయ్య అదే చెక్ ఎస్ అంత స్టిచ్ వరకు ఇది ఇది స్టిర మార్కింగ్ ఇవర మార్కీంగ్ ఒ ఇవగా ఇవన్న మార్క్ ఆతా ఇది నెక్ మార్క్ ఇది హార్మోల్ మార్కింగ్ మార్కీంగ్ ఇవగా చెస్ట్ ఎస్ట్ నోడసీ బ్లౌజ్ ఈ ఈ తరస్ట్ నీ ఫార్టీ అప్పర్ చెస్ ఇంచు కడితే మిడిల్ చెస్ట్ కింద అప్పర్ చెస్ ఎలా బ్లౌస్ ఇవగా ఇల్ నోడి స్టింగ్ హార్మల్ డౌన్ ఫార్ట్ ఈ స్టింగ్ ఈ స్టిచ్చింగ్ యొక్క ఇప్పటి త్రీ ఇంకా అర్ధ హోర్షన్ గా హొందరే కరెక్ట్ ఇది ఇ హార్మోన్ డౌన్ పార్ట్ ఆయ్ చెస్ట్ ఆత్ ఆవగా నవ్వు శోల్డర్ పార్ట్ హోగ సేమ్ మెజర్మెంట్ హిరు బట్ డార్ట్స్ అేంజ్ ఆగితే మెజర్మెంట్ తా సేమ్ యవ్ బిగ్ సైజ్ బ్లౌజస్ బర్తవో ఆగ్ డాయింట్ అంపల్సరి చేంజస్ ఇదొందు గమనకి ఇట్క ఈ నోడ్కో చాలా సెట్ మార్కెక్ బ్లౌజ్ నీట్ సెట్ మ్లౌస్ అమ్మదు నీట్ సెట్ మళ్ళీ కూడా ఈ బరదు ఈబాదు నీట్ సెట్ మోల్డర్ ఈ శోల్డర్ ని ఈ శోల్డర్ వరకు ఈ స్టిచ్చి అలా ఇల్ ఇల్వర్ ఇల్లింత ఇల్వర్ హ్మూర్ ఇంచెక్ డౌట్ బాగా సింక్ ఆగితే బ్లౌజ్ సో మరి చెక్ ఈోల్డర్ ని నెక్ చిక్కు అదక మరి చెక్తాయి నన్ను ఇది వాష్ ఆగి బ్లౌస్ ఇది హాల్ ఇంచు బాయి ఇంచెంట్ బు నమ్ ఈ ఆగబాద్దు నేను క్లారిటీ ఎల్ కట్ మాడిో తర న కటింగ్ అదే తరనే అప్లోడ్ మిక్కు హాదు నన్ కన్ఫ్యూస్ ఆయ్ సో ఇది హాల్క ఇక అర్ధ నాకు మధ్యలో మిడిల్ సెవెన్ ఒక్క చెక్తాను ఏళ్ళు వర ఇ అంద అర్ధ ఇంచ్ మైనస్ నమ్ ఏదై అర్ధ ఇవర ఇల్ అందర తగోబోదు మెజర్మెంట్స్ ఇల్లి వర ఆ తర ఒ కన్ఫ్యూస్ అయితే ఇన్నొంతా టిూస్ అన్మా ఇది కరెక్ట్ అన్స్మెక్ ఆప్షన్ అన్మాడర్ టు మిడిల్ అల్ తోదు తర ఆప్షన్ ఇతా ఇవ్వరూడా వర అంత అర్ధ ఇంచు స్టిచ్చింగ్ సేర్స్ అది ఇవగా లెంత్ ఇంత ఇల్ మ్యాచ్ డ్రా ఆమె ఇల్లీరీ మార్కీంగ్ హాకొద గోల్ రౌండ్ తేల్ పర్వాలే ఇ హార్మోన్ చెక్ ఇవ్వ సోల్డర్ ఇయ ఇంత టేప్ ఇక మ్యాక్సిమమ్ చిక్కు హాఫ్ ఇంచు టేప్ యూస్ వన్ ఇంచ్ టేప్ అది ప్రాపర్ ఆగి తిరగల్ ఇది మెజర్మెంట్స్ ఇక్క ఆగ్ యర ఇక సో అదోస్ ఇంచేప్ యూస్ మళ్ళీ ఇతర ఇల్ టేప్ ఇస్ ఎలా నోడ్కేప్ ఇక అల్తే ఇప్పవరే బందే తర బా ఇొందర్ధ ఇంచు బంది సో నన్ను స్వల్ప డౌన్ తగొంతి ಇದು ಹತ್ತುವರೆ ಹತ್ತು ಕಾಲು ಬರ್ತಾ ಇದೆ ಆಗುತ್ತೆ ಸ್ಟಿಚಿಂಗ್ ನಲ್ಲಿ ಹತ್ತುವರೆ ಮತ್ತೊಂದ್ಸರ್ಗು ನೋಡೋಣ ಇದೇ ತರ ಯಾಕಂದ್ರೆ ನಿಮ್ಗೆ ಆದ್ರೆ ಅಷ್ಟು ಅಷ್ಟೇ ನಾವು ಕಲ್ತಿರೋದನ್ನ ಅಷ್ಟೇ ಒಂದು ಕೆಲಸ ಚೆಕ್ ಮಾಡೇಬೇಕಾಗುತ್ತೆ ಕಂಪಲ್ಸರಿ ನಾವು ಹೊಸ್ದಾಗಿ ಚೆಕ್ ಮಾಡ್ತಿವ ಪ್ರಾಕ್ಟೀಸ್ ಬರ ಚೆಕ್ ಮಾಡಲ್ವಾ ಆತರ ಏನು ಇರಲ್ಲ ಎಲ್ಲರನ್ನೂ ಒಂದು ಕೆಲಸ ಚೆಕ್ ಮಾಡೇಬೇಕು ಸರಿನಾ ಇವಾಗ ಇಲ್ಲಿಂತ ಇಲ್ಲಿ ಇಟ್ಟಿವೆಲ್ಲ ಇಲ್ಲಿಂತ ನಾವು ಇಲ್ಲಿಗೆ ಒಂದ್ ಮಾರ್ಕಿಂಗ್ ಇದು ಕೇಪು ಫೋಲ್ಡ್ ಮಾಡ್ಕೋಬೇಕು ఇల్లీ మార్కీంగ్ హాక యాకంద్రెండ్ ఎర్ర బ్లౌజ్ హాకీ నేను ఫోల్డ్ ఆగిబిట్టే ఒక్క ఇది మార్క్ హాక డాయింట్ కూడా చేంజ్ అదనసా చ్లౌజ్ సైజ్ దొడ్ అయితల్ సో అదనూ ఉద్దె ఇవగా ఇకెస్ మ్యాక్సిమమ్ ఆగి నల్ వరల్క్తి ఇక నోడ్ర ఐదు ఇంచ్ ఇది చేంజెస్ నింజెస్ ఐదు ఇంచు

ಬ್ಯಾಕ್ ಪಾರ್ಟ್ ಎತ್ಕೊಂತಿದೆ ಸೊ ಡಾಟ್ಸ್ ಇನ್ನು ಸ್ವಲ್ಪ ಜಾಸ್ತಿ ಇಟ್ಕೊಳ್ಳಿ ಕೆಲವೊಂದ್ ಜನ ಇಲ್ಲಿ ಬೆನ್ನು ಪಾರ್ಟ್ ಅಲ್ಲಿ ಮೂಳೆ ಅದ್ರ ಮಸಲ್ಸ್ ಇರ್ತವಲ್ಲ ಬ್ಲೌಸ್ ಮಸಲ್ಸ್ ಗೆ ನಾನು ನಿಮ್ಗೆ ಎಕ್ಸ್ಪ್ಲೇನ್ ಮಾಡ್ತಾ ಇದ್ರಲ್ಲ ನೋಡಿ ಇದೆಯಲ್ಲ ಇಲ್ಲಿ ಈ ಈ ಪೋರ್ಷನ್ ಅಲ್ಲಿ ಕೆಲವೊಂದ್ ಜನಕ್ಕೆ ಸ್ವಲ್ಪ ಬೆಂಡಾಗಿರುತ್ತೆ ಬಾಡಿನಲ್ಲಿ ಸೊ ಅವಾಗ ಏನಾಗುತ್ತೆ ಅಂದ್ರೆ ಚೂರು ಈ ತರ ಡಾಟ್ಸ್ ಇಡ್ಕೊಂಡ್ರೆ ಇನ್ನೊಂದ್ ಚೂರು ಜಾಸ್ತಿ ಇಡ್ಕೊಂಡ್ರೆ ಇಲ್ಲಿ ಪ್ರಾಪರ್ ಆಗಿ ಕೂಡುತ್ತೆ ಇಲ್ಲಿ ಹಿಡಿದ್ರೆ ಕೂಡ ಅಷ್ಟ ಆಗಲ್ಲ ಇದು ಎತ್ಕೊಳ್ಳಿ ಕಂಪಲ್ಸರಿ ಎತ್ಕೊಳ್ಳುತ್ತೆ ಈ ಪೋರ್ಷನ್ ಅದಕ್ಕೆ ಇದನ್ನ ಎತ್ ಇದನ್ನ ಟೈಟ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಇದು ನೀವು ಕಲಿಬೇಕು ಇದನ್ನ ನೀವು ಟೈಟ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಅಷ್ಟೇ ಈ ಪೋರ್ಷನ್ ಅಲ್ಲಿ ಮಾತ್ರ ಯಾವಾಗ ಬ್ಲೌಸ್ ಈ ತರ ಎತ್ಕೊಂತದೋ ಅಲ್ಲಿ ಇಲ್ಲಿ ಮಾತ್ರ ಟೈಟ್ ಮಾಡ್ಬೇಕು ಇಲ್ಲಿ ಅಲ್ಲ ನೀವು ಇಲ್ಲಿ ಎಷ್ಟು ಟೈಟ್ ಮಾಡಿದ್ರೆ ಇದು ಎತ್ಕೊಳ್ಳುತ್ತೆ ಅದಕ್ಕೆ ಇಲ್ಲಿ ಮಾತ್ರ ಮಾಡಬಾರ್ದು ಇಲ್ಲಿ ಮಾಡಬಾರ್ದು ಇಲ್ಲಿ ಮಾತ್ರ ಮಾಡ್ಬೇಕು ಆಯ್ತಾ ಇವಾಗ ಆಯ್ತಲ್ಲ ಇವಾಗ ಇದು ಬ್ಯಾಕ್ ನೆಕ್ ಸ್ಕ್ವೇರ್ ನೆಕ್ ಅಲ್ಲ ಎಷ್ಟಿದೆಯೋ ನೋಡ್ಕೊಳ್ಳೋಣ ಸ್ಕ್ವೇರ್ ಗೆ ಎಷ್ಟಿದೆಯೋ ಅದು ಇದು ನನ್ಗೆ ಆರ್ ಇಂಚ್ ಇದೆ ಅವಾಗ ನಾನು ಇದು ಆರ್ ಇಂಚಿನಲ್ಲಿ ನಲ್ಲಿ ಅಂದ್ರೆ ಐದು ಆರ್ ಇಂಚ್ ಇಡಲ್ಲ ಮೂರ್ ಇಡಲ್ಲ ಅರ್ಧ ಇಡಲ್ಲ

ಇನ್ನೊಂದು ಸೀಸರ್ ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ಕಟ್ ಮಾಡ್ತೀವಲ್ಲ ಸೀಸರ್ ಯಾವ ತರ ತಿರುಗ್ಬೇಕನ್ನೋದು ಈ ವಿಡಿಯೋದಲ್ಲಿ ತೋರಿಸ್ತೀನಿ ನೋಡಿ ಈಗ ಹೊಸೊಬ್ರಿಗೆ ಏನ್ ಗೊತ್ತಾಗಲ್ಲ ಸೀಸರ್ ಹೆಂಗ ತಿರುಗ್ಬೇಕು ಕರು ಅನ್ನೋದು ಗೊತ್ತಾಗಲ್ಲ ಇದು ಇದು ಕಟ್ ಮಾಡ್ತೀವಿ ಹಿಂಗ ಹೋಗ್ತಿರ್ತೀವಲ್ಲ ಇದನ್ನ ಇದು ಸ್ವಲ್ಪ ಒಳಗ್ ತಗೊಂಡು ಇದು ಕತ್ತರಿ ಒಳಗ್ ತೆಗ್ಲಾರ್ದಾಗ ಈ ಕತ್ತರಿ ಹಿಂಗ ತಿರ್ಸ್ಬೇಕು ನೋಡ್ರಿ ಇದ್ ಒಳಗ್ ತಗೊಂಡಿವಲ್ಲ ಈ ತರ ತಿರ್ಸ್ಬೇಕು ಕತ್ತರಿನ ಅವಾಗ ಇಲ್ಲಿ ಕರು ನೀಟಾಗಿ ತಿರುಗುತ್ತೆ ನಿಮ್ಗೆ ಕ್ಲಾತ್ ಅನ್ನ ತಿರ್ಸ್ಬಾರ್ದು ಕತ್ತರಿ ಮಾತ್ರ ತಿರ್ಸ್ಬೇಕು ನೀವು ಆ ತರ ಕಟಿಂಗ್ ಮಾಡ್ಕೊಂಡು ಕಲಿಬೇಕು ಪ್ರಾಕ್ಟೀಸ್ ಮಾಡಬೇಕು ఇది హార్మోన్ కటింగ్ నల్ యావత్ కూడా రౌండ్ షేప్ బ్రె సీజర్ తిట్ కత్రి క్లాత్ సరేనా ఇవ్ ఇట్ మే ఇంట్లో ఇల్గ్ ఆ ఇల్ వీల్ మార్క్ ఇల్లి డౌట్ పైంట్ అంతా గొప్ప డాట్ పైంట్ గా ఇది ప్రాపర్ కటింగ్ బు బ్ పార్ట్ ఇవగా ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్స్ అట్స్ చేంజెస్ ఇత అండి ಇದು ಓಪನ್ ನನ್ನ ಕಡೆ ಬಂತು ಇವಾಗ ಕ್ಲೋಸ್ ಅವಾಗ ಅಪೋಸಿಟ್ ಅಲ್ಲಿ ಇತ್ತಲ್ಲ ಇವಾಗ ಫ್ರಂಟ್ ಓಪನ್ ಅಲ್ಲ ನಮ್ ಕಡೆ ಅವತ್ತು ಕೂಡ ಓಪನ್ ನಮ್ ಕಡೆನೆ ಬಂದಿರಬೇಕು ಇದು ಬ್ಲೂ ಕಲರ್ ತೋರಿಸ್ತೀನಿ ಮಾರ್ಕಿಂಗ್ ಚೆನ್ನಾಗಿ ಕಾಣಿಸುತ್ತೆ ನಿಮ್ಗೆ ಎರಡು ಬ್ಲೌಸ್ ಎಟ್ ಇ ಟೈಮ್ ಕಟ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಅದಕ್ಕೆ ನಿಮಗೆ ಯಾಕಂದ್ರೆ ನನ್ಗು ತುಂಬಾ ಇದಾವೆ ಒಂದು ಆರು ಪೀಸ್ ಇದೆ ಇದೆ ಒಂದೇ ಮೆಜರ್ಮೆಂಟ್ಗೆ ಅದಕ್ಕೆ ಎರಡು ಮಾತ್ರ ನಿಮ್ಗೆ ತೋರಿಸ್ತಾ ಇದೀನಿ ಕಟಿಂಗ್ ಅಲ್ಲಿ ಇವಾಗ ಈಗ ಇಲ್ಲಿ ನಾನು ಇದನ್ನು ವಿವಿನ್ ಕ್ಲಾತ್ ಇದೆಯಲ್ಲ ಅದನ್ನ ಮೈನಸ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ఇల్లి మార్క్ ఆ ఫ్రంట్ పార్ట్ మాత్ర ఇది మేలే శోల్డర్ తర బా అదకొస్కర ఇవ్ నోడ్రీ ఈ బ్లూ కలర్ దాంబినేషన్ చనసతేబిట్టు ఈ నోడ్రీ ఈ మార్కింగ్ ఇట్క ఇక ఇల్ ఎస్ బదో ఒక్ మార్కొడే ఇష్ట నోడ ఇది ఈ పొర్షన్ ఇయ్య ఇది ఎస్ట్ ఒ

ఇవగా ఇల్ ఎస్ ఇంచే బందోటల్ మే ఉటి నోడ్క ఈ పొర్షన్ ఇయల్ ఈ ఉక్స్ పట్టి ఫోర్షన్ ఇది ఇది మార్చి ఇది ఇక ఇల్ స్టిచ్చింగ్ బిట్క క్రాస్ బెల్ట్ ఇల్ హాకే ఇది ఇది బంతు ఇల్ ఇల్గ్గి మన నాల్క్ ఇంచబల్ ఫోల్డ్ మేలు ఇంచు ఇకిట్ ఇది డాక్స్ట్రా అంద్రు ఇవగా ఇల్ యూ జాస్తి ఇల్ మాత్ర జాస్తికో మిక్కిన సేమ్ అదే తర మార్కింగ్ హాకి కటింగ్ సేమ్ ఫ్రంట్ నెక్ ఎస్ట్ నోడ ఫ్రంట్ నెక్ రౌండ్ నెక్క ఇది సో ఎస్ నిదానూ దొడ్ సైజ్ బ్లౌస్ చెక్ మెజర్మెంట్స్ తగ్బెల్ంచే ఇది ఇల్గ్గ్ మార్కీంగ్ హాకణే రౌండ్ శేప్వ్ అలా కటింగ్ ಕತ್ತರಿ ನೋಡ್ರಿ ಕತ್ತರಿ ತಿರುಗುತ್ತಾ ಇದೆ ಒಳಗಿಟ್ಬಿಟ್ಟು ಸೀದಾ ಕತ್ತರಿ ಈ ತರ ಮೂವ್ಮೆಂಟ್ ಮಾಡ್ಬೇಕು ಅನ್ನೋದು ಇವಾಗ ಉದ್ದ ಇದ್ದಲ್ಲಿ ಕತ್ತರಿ ಹೋಗ್ತಾ ಇರ್ಬೇಕು ಮುಂದಕ್ಕೆ ರೌಂಡ್ ಇದ್ದಲ್ಲಿ ಮಾತ್ರ ಸೀಸರ್ನ ನೀಟಾಗಿ ನೀಟ್ ಒಳಗ ಕ್ಲಾತ್ ತಗೊಂಡ್ಬಿಟ್ಟು ಸೀಸರ್ನ ನೀಟಾಗಿ ನೀಟ್ ನೋಡಿ ತರ ನೋಡಿ ತರ ಈ ತರ ತಿರ್ಸ್ಕೊಬೇಕಾಗುತ್ತೆ ಇಲ್ಲಿ ಎಕ್ಸ್ಟ್ರಾ ಬಂತಲ್ಲ ಇಲ್ಲಿಗೆ ఇల్ ఎక్స్ట్రైట్ ఇది కూడా కటింగ్ రిమూవ్ పొయింట్ కటి మార్కింగ్ హాకర ఎక్స్ట్రా కటింగ్ మార్కీంగ్ హాక ఇవ్ ఇోడి ఈ మిడిల్ శోల్డర్ ఫోల్డ్ మిల్డర్ ఫోల్డ్ మిట్

நாலக்கரை இது இது நால் வரை அந்த இல்லை இன்ச்சா மார்க்கு இல்லே நோட் இல்ல இவ்ராங் ஆக இது ராங்கு நான் ஏகந்த இது கரெக்டாக இவங்க ஓகேனா ஐது இன்ச்சா மேல உத உத எ நோடன இது உத இ

నేను ఎలా సైజు బరద స్కేల్ మార్క్ మార్క్ హాక మార్క్ డాట్ మెయిన్ డాయిత ఇవ్ ఈ డాట్ బరణ ఇస్ట్రా కటింగ్ డాట్ ఇల్గ్ హా ఇది నిమిషం ఐరన్ ఈ మార్క్ తె ని ఇవ్వే మార్క్ కణస్ అీట్గి ఇత డాయిన్ డాజర్మెంట్ బుద్ధ సైడ్ మెజర్మెంట్ ఎస్ట్ నోడ హార్మోల్ డాట్ ఎస్ట్ నోడ ఇవెలూ కన్ఫ్యూస్ ఆగతా అదే నిదాన తోర్స్త ఈ డాట్ ఈ డా గ్యాప్ ఎస్ట్ ఇది నోడ్కొన్నా ఈ హార్మోల్ డాట్ డా గ్యాప్ ఇవ్ ఎరడ్ ఇంచ

ఆమె ఇది త్రాస్ తర ఇక మార్క్ హాక్ ఆమె అర్ధ ఎస్ట్ ఇది అస తరుతో అసేప్ కరెక్ట్ హోల్డ్ మార్కొల్ మింత ఇల్ ఒంచ్యాప్ ఇట్క నా ఇట్క ఇంత ఈ తర సరేనా ఇది డాట్ బుక్ ఇల్ డాక్ మొడ ఈ ఫోర్షన్ గా ఉద్దేశ్ డార్జ్ వరీనా అర్ధ ఇంచు స్టిచ్చింగ్ ఇవ్వరికి ఆరు కాలు ఆ తర ఇచ్చి బ్రంత్ టోటల్

ಸೀಸನ್ ಅನ್ನ ತಿರ್ಸ್ಬೇಕು ಕ್ಲಾತ್ ಅನ್ನ ತಿರ್ಸ್ಕ ಹೋಗ್ಬಾರ್ದು ಇದಾಯ್ತು ಆಮೇಲೆ ಇಲ್ಲಿ ಮಾರ್ಕ್ ಹಾಕಿ ಬೆಲ್ಟ್ ಯಾವ ತರ ಬರುತ್ತದ ಬ್ಯಾಕ್ ಪಾರ್ಟ್ ಒಂದ್ ತಗೊಂಡ್ಬಿಟ್ಟು ಇದು ಒಂದ್ಸರಿ ಕಟ್ ಮಾಡೋಣ ಕಟ್ ನೆನ್ ತರ ನಮ್ಗೆ ಇಲ್ಲಿ ಕಟ್ ಹಾಕೋಬೇಕಾಗುತ್ತೆ మార్కీంగ్ కంపల్సరి క్రాస్ బెల్ట్ నవ్ ఎస్ తగ్బేక్ అంద్రెస్ట్ కరెక్ట్ బెల్ స ఇవగా ఇది తట్ మా క్రాస్ బెల్ట్ కట్ ఇవగా నేను ఎరడు పీస్ ఎట్ ఎ టైమ్ బ్లౌస్ స్లీవ్స్ ఎట్గ మార్కీంగ్ హాఫ్ ఇంచార్జిన్ స్లీ ఆమె ఈ స్లీవల్ స్లీవ్స్ అన్ఫ్యూస్ మార్కబాడ్రీ ఇది ఏన్ కరెక్ట్ ఆగి ఇల్ మార్కీ ఆమె కరెక్ట్ ఆగి ఇట్కీ ఇద సర్లదంగా హింగ్ ఇల్ మార్కీంగ్ హాకి మేలే హాఫ్ ఇంచేల్ తి మళ్ళీ స్టిచ్చింగ్స్ట్ మేల తగళి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మేల్బు యావత్ కూడా ఫ్రంట్ పార్ట్ మేలే బర్బు స్లీవ్స్ కటింగ్ హాస్బారా ఇల్ నోడ్రీ ఒ స్టిచ్ ఆగి అదన్న హింద మే మార్కొండ

స్టిచ్చింగ్ మార్క్ ఇల్లి మార్కు ఇల్ మార్క్ కంపల్సరి మార్క్స్ ఇట్కలే ఆమె ఎక్స్ట్రా కటింగ్ ఓపన్ ఇల్ ఎస్ట్ నోడ్కరల్ అర్ధ ఎస్తో అర్ధ నిల్ అంద స్ట్రేట్ తగ్గి మార్కింగ్ ఆ మార్కింగ్ హాకి ఇల్ అర్ధ ఇంచు తగ్న త్యాచ్ మార్తా హితర మార్కింగ్ మార్కీంగ్ ఇల్ కట్ ఇక ఫ్రంట్ పార్ట్ అమ్మ గొప్ప ఇంటు మార్క్ హక్కు ఇది ఫ్రంట్ పార్ట్ ఇది స్లీవ్స్ ఫ్రంట్ పార్ట్ కట్ క్రాస్ బెల్ట్ కట్ క్రాస్ బెల్ట్ యొక్క కట్ మోడ్ర పీస్ ఇట్కీ ఇక ఫస్ట్ బ్లూ కలర్ మేల్ చాలా కణి இல்லை உத மார்கிங் எஸ்டி இன்ச்சு மத்த இல்ல இல்ல எஸ்டி நோடன இல்லை நாலக்கி மார்கிங் ஆக மார்கிங்

ఇల్లర్ూన్ బ్లౌస్ కటింగ్ ఏం కస్టమర్ బ్లౌస్ మేలు తోర్సీ బ్లౌస్ ఆర్డర్ కస్టమర్ హతాయి అదే సేమ్ మెజర్మెంట్ ఫాలో మిమ్మూ కటి కంపల్సరి బెందా ట్రై మిట్ ఆగి కటింగ్ ఇవత్ ఇష్ట విడియో నెక్స్ట్ వీడియో దా మే మీట్ ఆగోనా మేం డౌట్ కమెంట్